హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో ములంకూరతో మనము పచ్చడి చేస్తామండి. ఇది రైస్లోకి టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా వేడివేడి అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి తగిలించుకుని తింటే ఉంటుంది చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. అలాగే ములంకూర అనగానే మనకి ఆరోగ్యానికి చాలా చాలా మంచిదని మనకు అందరికీ తెలిసిన విషయమే కదండి. మరి ఈ పోషకాలతో నిండిన ములంకూర పచ్చడి టేస్టీగా ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ములంకూర పచ్చడికి కావలసిన పదార్థాలు. ములంకూర అయితే ఈ విధంగా ఈ కాడలు లేకుండా శుభ్రంగా నీట్గా తీసేసుకుని కడిగి పెట్టి ఉంచుకోవాలండి, నీళ్ళు ఊడిపోవాలి. దీంట్లోకి నేను పది నుండి పన్నెండు వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే ఇవి వెల్లుల్లి రెండు స్పూన్లు ఉంటాయి. ఇంకా ధనియాలు కూడా ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, అలాగే పచ్చిశనగపప్పు ఒక స్పూన్ తీసుకున్నాను నేను. దీంట్లోకి మనము చింతపండు టమాటో రెండు వేయాలండి. చిన్న సైజు టమాటాలు రెండు తీసుకున్నాను నేను. అలాగే ఈ చింతపండు రెండు చింతకాయలు అనమాట. ఈ ఏసులు ఉన్నాయి కదా, ఈ ఏసులు కాడలు తీసేసి మనము దీన్ని కడిగి నానబెట్టుకోవాలి. ములంకూరకు వస్తే ఇలా ఇదిగో ఇలా పట్టుకుంటే గుప్పుడు అయ్యిందనమాట. ఈ ఆకుకి, ఈ గుప్పుడైన ఆకుకి కావలసిన పదార్థాలు ఇవన్నమాట. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని ఈ తాలింపు సరుకులన్నీ వేయించుకుందామండి. ఎండుమిర్చి, జీలకర్ర. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. కొద్దిగానే ఆయిల్ వేద్దాం మనం, ఎందుకంటే ఈ జస్ట్ వేయించడానికే. పచ్చడి అంతా అయిపోయిన తర్వాత ఎక్కువ ఆయిల్ వేస్తామన్నమాట. ముందుగా శనగపప్పు వేద్దాం, పచ్చి శనగపప్పు. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత పప్పు మిగతా అన్నీ ఒకేసారి వేసేద్దాం మనం. పప్పు వేగడం లేట్ అవుతుంది కదా, ఇది కొంచెం జస్ట్ కలర్ మారితే చాలు, మిగిలినవి వేసేయచ్చు. అంతే, కలర్ మారితే చాలు. వీటితో పాటు ఇది కూడా వేగుతుంది. ఇవన్నీ ఒకేసారి వేసేద్దాం. వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేయించుకుని పక్కకి తీసేసిన తర్వాత మనం ములంకూర, టమాటా రెండు కలిపి ఒకేసారి మగ్గించేద్దాం. ఎందుకంటే అది మగ్గాలి, ఇది మగ్గాలి కదా, మనకి టైం వేస్ట్ అవ్వకుండా రెండు ఒకసారి మగ్గించేస్తే టైం కలిసి వస్తుంది. ఇది కొంచెం వేగనిద్దామండి, కలర్ మారాలంతే, మాడిపోకూడదు ఎండుమిర్చి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇలాగా దోరగా వేయించాలన్నమాట, ఎండుమిర్చి మాడిపోకూడదు. చక్కగా వేగాయి కదా, ఇవి తీసేసి మనము ములంకూర వేయిద్దాం. అవి తీసేసాం కదండి మిరపకాయలు అవిని. ఇందులోనే మరి కాస్త ఆయిల్ వేద్దాం, కొంచెమే చాలు, ఎందుకంటే మనము పచ్చడి అంతా అయిపోయాక మరలా తాలింపు చేస్తాము, అందువల్ల తగ్గించే వేసుకోవచ్చు.
అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో, మనం రెండు టమాటాలు తీసుకున్నాం కదా. ఈ ఆకులో వాటరు, టమాటాలో వాటరు ఇదంతా మగ్గిపోయే వరకు, దగ్గరికి వచ్చే వరకు మగ్గిద్దాం. ఇలాగా టమాటాలో జ్యూసు, ఆకులో తడి ఇదంతా మగ్గిపోయే వరకు, ఈ పచ్చిదనం పోయే వరకు మగ్గనివ్వాలండి. ఆకు పచ్చిదనము, టమాటో పచ్చిదనము మగ్గిపోతుంది అనమాట. దీంట్లో ఉన్న వాటర్, ఈ జ్యూస్ ఇదంతా అయిపోయేసరికి ఇలా బాగా దగ్గరికి మగ్గించేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకొంచెం మగ్గాలండి, పచ్చిదనం పోవాలన్నమాట. ములంకూరలో టమాటాలో పచ్చిదనం పోయే వరకు కొంచెం మగ్గించుకోవాలి. దీంట్లో మనం వాటర్ ఏమి వేయక్కర్లేదండి. ఈ ఆకులో ఉన్న తడి, తర్వాత టమాటాలో ఉన్న జ్యూస్ వల్ల ఇది ఇలా దగ్గరికి మగ్గిపోవాలన్నమాట. ఈ తడి అంతా, ఈ జ్యూస్ అంతా అయిపోయే వరకు మనం ఇలాగా దగ్గరికి మగ్గనిచ్చేసి స్టవ్ ఆపేసి చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత తగినంత సాల్టు, చింతపండు కడిగి నానబెట్టుకోవాలి. ఆ కాడాలు తీసేసి ఆ చింతపండు, వేయించుకున్న ఎండుమిర్చి ఇవన్నీ కలిపి చల్లారాక కొంచెం కోర్సుగానే గ్రైండ్ చేయాలండి, మరీ మెత్తగా కాదు, కొంచెం కచ్చపచ్చగా అంటారు కదా అలాగా. మరీ పైన పేస్ట్ బాగోదు, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేస్తే తర్వాత మనం తాలింపు చేసుకోవచ్చు. ఈ తాలింపుకి కావాల్సిన పదార్థాలన్నీ ఇది చల్లారే లోపల మనం రెడీ పెట్టేసుకోవాలి. మరలా మనం దీంట్లో తాలింపుకి వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేస్తాము. వేస్తే కరివేపాకు కూడా వేయచ్చు. ఇది ఇలా మగ్గింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. మనం వేయించి పెట్టుకున్న ఇవన్నీ చల్లగా అయిపోయాయండి. ఎండుమిర్చి అలాగే ఆకు మగ్గించాం కదా, చల్లగా అయిపోయింది. చింతపండు కూడా కడిగి నానబెట్టుకున్నాను. అయితే దీంట్లోకి ఒక అర స్పూను సాల్ట్ పడుతుందండి నాకు, నేను తీసుకున్న ఈ పదార్థాలన్నిటికి అనమాట. ఇప్పుడు సాల్ట్ వేసి మనము మిక్సీ జార్లో కొంచెం కోర్సుగా గ్రైండ్ చేద్దాం. ఈ విధంగా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేయాలండి. ముందైతే మనం మిరపకాయలు నలగనివ్వాలన్నమాట మిక్సీలోను. మిరపకాయలు కొంచెం నలిగిపోయిన తర్వాత ఈ ఆకు వేసేసి చింతపండు వేసి ఈ విధంగా కొంచెం కోర్సుగా ఇలా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు మనం తాలింపు చేద్దాము. తాలింపుకి కావలసిన పదార్థాలు కొద్దిగా వెల్లుల్లి చితగ్గొట్టాలండి. కొంచెం దంచి పై పొట్టు తీసేసాను. మీరు పై పొట్టు తీయకపోయినా కొంచెం దంచాలన్నమాట నూనెలో వేయించేటప్పుడు, అవి పేలకుండా ఉంటాయి, లేదంటే పేలిపోతాయి. దంచాలి, కొంచెం చితగ్గొట్టాలన్నమాట. రెండైతే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు నేను రెండు ముక్కలుగా కట్ చేశాను ఒక ఆకుని, ఒక అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు. ఇవి తాలింపుకి కావలసిన పదార్థాలు. ఇప్పుడు తాలింపు చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. కొంచెం ఆయిల్ వేసుకుందాము.
తాలింపు చేయడానికి ఇదిగో రెండు స్పూన్ల ఆయిల్ వేసాను నేను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తాలింపు సరుకులు వేద్దాం. ముందుగా వెల్లుల్లి వేసేద్దాము. వెల్లుల్లి వేగడానికి టైం పడుతుంది కదా, ఎండుమిర్చి ఇవన్నీ త్వరగా మాడిపోతాయి. వెల్లుల్లి అయితే కొంచెం టైం పడుతుంది వేగడానికి. సో ముందుగా వెల్లుల్లి వేసి అవి కొంచెం ఇలాగా జస్ట్ కలర్ మారితే చాలు, చిటపట్లాడితే. నేను రెండు స్పూన్లు వేసానండి ఆయిల్, అంతకంటే ఎక్కువ వద్దు, ఎందుకంటే ఇది ఇన్స్టెంట్ పచ్చడే కదా, త్వరగా తినేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. జీలకర్ర ఆవాలు వేసాను, కరివేపాకు, ఎండుమిర్చి. ఇది కొంచెం కలర్ మారితే చాలు. పచ్చడి ఇందులో వేసేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గించాలండి. పచ్చడి తాలింపులో మగ్గితే టేస్ట్ బాగుంటుంది అనమాట. చక్కగా వేగిపోయింది చూసారా మన తాలింపు. ఇప్పుడు మనం పచ్చడి వేసేద్దాం. అయితే ఈ మిక్సీకి అంటుకుపోయింది కదా బాగా, కొంచెం వాటర్ వేసి కడిగి ఇందులో వేయచ్చు. ఇది ఇలా వేసిన తర్వాత కలిపేసి సిమ్లోనే రెండు నిమిషాలు మగ్గించాలండి. ఈ టైంలో మనం సిమ్ చేసేయాలన్నమాట, హైలో ఉంచకూడదు. ఈ టైంలో మీరు ఉప్పు సరిపోయింది లేదో చూసుకోండి, చప్పగా ఉంటే సాల్ట్ కలుపుకోవచ్చు. అయితే రెండు నిమిషాలు ఇలా కలుపుతూ మగ్గిందాం సిమ్లో. ఇలా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆపేయచ్చండి. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజులు ఉంటుంది. ఆ రోజుకి ఆ రోజు తినేసినా ఇన్స్టెంట్గా టేస్ట్ బాగుంటుంది. మీకు కొంచెం రెండు మూడు రోజులు ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అన్నమాట. అయిపోయిందండి. ఇలా రెండు నిమిషాలు మగ్గితే బాగుంటుంది అనమాట టేస్ట్ కూడాను. దీంట్లో వాటర్ అంతా కూడా ఎగిరిపోతుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకోవచ్చు. ఫైనల్గా సూపర్ టేస్టీగా మన ములంకూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తినండి, ఇంకా ఆ టేస్ట్ని మర్చిపోలేరు అనమాట. మిగతా పచ్చళ్ళు అన్నిటికంటే ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మనం పప్పు ములంకూర, ఇంకా ములంకూర తెలగపిండి వీటన్నిటికంటే కూడా పచ్చడి చేస్తే తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వెరీ యమ్మీ అనమాట. మరి ములంకూర అనగానే చాలా చాలా రకాల పోషకాలు ఉంటాయి, మనకందరికీ తెలిసిన విషయమే. ఈ ములంకూర తింటే మూడు వందల రకాల రోగాలు తగ్గుతాయటండి. మరి ఇందులో iron, calcium, fibre, vitamin A ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. పోషకాలన్నీని మనకందరికీ తెలుసు. కాబట్టి ములంకూర తినని వారికి ఈ విధంగా మనం చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.
ఓకే, మీరు కూడా ట్రై చేయండి మరి. Thank you for watching.